కోతులు నగరంలోనికి రాకుండా నియంత్రించేందుకు విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో సురక్ష కమిటీ నూతన ఆలోచనకు శ్రీకారం చుట్టారు. కొండ ప్రాంతాల్లో పండ్ల చెట్లు పెంచి కోతులు అక్కడే శాశ్వతంగా ఉండేలా డ్రోన్ల ద్వారా విత్తనాలు చల్లారు.
విజయవాడ పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు సూచనతో ఎన్టీఆర్ జిల్లా సురక్ష కమిటీ కన్వీనర్ వెంకట నరసయ్య ఆధ్వర్యంలో 70,000 విత్తనాలు చల్లారు. కొండపల్లి, జగ్గయ్యపేట, మైలవరం బటర్ఫ్లై పార్క్, ప్రకృతి వనం 70,000 విత్తనాలు చల్లించారు. నరసయ్య మాట్లాడుతూ గత 3 రోజుల నుంచి విత్తనాలు డ్రోన్ల ద్వారా చల్లించామని, వచ్చే ఏడాది 3 లక్షల విత్తనాలు చల్లాలనే లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. మనల్ని చూసి 10 మంది ముందుకు వస్తారనే ఆలోచనతో విత్తనాలు చల్లినట్లు వెంకట నరసయ్య తెలిపారు. అనంతరం గోపిరాజా అలియాస్ డ్రోన్ రాజా మాట్లాడుతూ వ్యవసాయం డ్రోన్లు తయారు చేసి రైతులకు అందుబాటులోకి తీసుకువచ్చామని తెలిపారు. పోలీస్ కమిషనర్ సలహా మేరకు వెంకట నరసయ్య సూచనలతో విజయవాడ చుట్టుప్రక్కల కొండ ప్రాంతాల్లో కోతులు అధికంగా ఉండి నగరంలోకి గుంపులు గుంపులుగా వచ్చి నగరవాసులపై దాడి చేస్తున్నాయని, కోతులు నగరంలోకి రాకుండా కొండ ప్రాంతంలో ఆహారం దొరికే విధంగా 70,000 సపోటా, సీతాఫలం విత్తనాలు డ్రోన్ ద్వారా వేసినట్లు ఆయన తెలియజేశారు.
నమస్కారం అండి. నేను సురక్షా కన్వీనర్ అండి ఎన్టీఆర్ జిల్లాకి. మన గౌరవ సిపి రాజశేఖర్ బాబు గారి సూచనల మేరకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ సేవా కార్యక్రమంలో భాగంగా ఈ పర్యావరణానికి తోడేట్టు ఈ సీడ్ బాల్స్ తీసుకెళ్ళి కొండల మీద వేస్తున్నాం డ్రోన్స్ ద్వారా. ఈ డ్రోన్స్ ఈ గోపి గారు అని ఆయన వచ్చి మనతో పాటు సహకరించి ఈ డ్రోన్ రాజా అంటారు ఈయన్ని, ఈయన ద్వారా మనం చేస్తున్నాం. విత్తనాలు సీడ్ బాల్స్ ఏమో మనం కేరళ నుంచి తెప్పిస్తున్నాం అండి. ఈయన మాత్రం డ్రోన్స్ ద్వారా ఈయన మనకు సహకరించి చేసి పెడుతున్నారు. మనకు ఫ్రీగా చేస్తున్నాడు ఈయన, మన దగ్గర డబ్బులు తీసుకోవట్లా. ఒక విత్తనాల ఖర్చే మనకు అవుతుందండి. ఇది ఎంతో మంచి కార్యక్రమం. ఈ కొండల మీద వేయటం వల్ల ఈ కోతులును ఈ పక్షులు అన్నీ వాటికి ఆహారం దొరుకుతుందనే ఉద్దేశంతో ఈ సీడ్ బాల్స్ కొండల మీద ఎక్కువ వేస్తున్నాం అండి. సపోటాకాయ, జాంకాయ, నేరేడుకాయ, చింతకాయలు ఇట్లాంటి ఫలవృక్షాలే అధికంగా వేస్తున్నాం. బటర్ఫ్లై పార్క్ అండి కొండపల్లి అడవుల్లో వేశారండి, మైలవరం దగ్గర వేశారండి, జగ్గయ్యపేట వేశారు. ఎన్టీఆర్ జిల్లాలో మొత్తం 6 చోట్ల వేశారండి. ఇది ఆఖరి రోజు వల్ల 70,000 వేసాం. వచ్చే సంవత్సరం దాతలు వస్తున్నారు చాలామంది, మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం అంటున్నారు. మమ్మల్ని చూసి చాలామంది ఇన్స్పిరేషన్ అయ్యి వాళ్ళు కూడా ముందుకు వస్తే అందరం కలిసి చేయొచ్చు, వాళ్ళు చేయొచ్చు, మేము చేయొచ్చు, అందరం కలిసి చేద్దాం ఉద్దేశం.
నేను గత 10 సంవత్సరాలుగా ఈ వ్యవసాయ డ్రోన్ల మీద విపరీతమైన రకరకాల డ్రోన్ల మీద పరిశోధన అనేది చేస్తూ ఉన్నాము. అట్లాగే ఎంతోమంది ఉపాధి అనేది చూపిస్తుంది జరిగింది వ్యవసాయ డ్రోన్ల ద్వారా. ఇప్పుడు మనకేంటంటే విజయవాడ సిపి రాజశేఖర్ బాబు గారి గైడెన్స్తో ప్లస్ అట్లాగే విజయవాడ సురక్ష కన్వేయర్ వెంకట నరసయ్య గారి ప్రోత్సాహంతో మనం ఏంటంటే విజయవాడలో ఉండే కొండ ప్రాంతాల్లో మనం ఈ సీడ్ బాల్స్ అనేది వేయడం అనేది జరిగిందండి. ఇప్పుడు చాలా వరకు సిఎస్ఆర్ యాక్టివిటీ కింద చాలామంది సీడ్ బాల్స్ వేస్తున్నారు. కానీ మనం డ్రోన్ ద్వారా వేస్తే ఇంకా ఎఫిషియెంట్గా పనిచేస్తుంది, ఎక్కువ కొండల్ని రీచ్ అవ్వచ్చు, అంటే మ్యాన్ పవర్ అనేది తక్కువగా వాడచ్చు, ఎఫిషియెంట్గా పనిచేయచ్చు అనే ఉద్దేశంతో గత 2 నెలల నుంచి మనం దీని మీద ప్రతి వీకెండ్ కూడా పెట్టుకుని మనం చేస్తూ ఉన్నాము. ఇప్పటివరకు దాదాపు 70,000 విత్తనాలు అనేది వేసామండి. 6 చోట్ల వేసాము. ఇదేంటంటే ఎస్పెషల్లీ మనం ఫ్రూట్స్ అనేది ఎక్కువ వేస్తూ ఉన్నామండి. ఈ ఫ్రూట్ సీడ్ అనేది ఎక్కువ వేస్తాం వల్ల ఈ కోతులకి కొన్ని జంతువులకి ఫుడ్ అనేది దొరికింది. ఆ జంతువులు ఈ విజయవాడ సిటీలోకి వస్తాం కొద్దిగా తగ్గిద్ది అన్న ఉద్దేశంతో మనం ఇది చేస్తూ ఉన్నాము.